దేవుడు భద్రంగా కాపాడతాడు అంటున్నాను. హల్లెలూయా. వెస్లీ గారు, ఈ నానమ్మ అమ్మమ్మ గారు తొంభై సంవత్సరాల వయసులో చనిపోయారు. ఆమె చనిపోక ముందే దేవుడు ఆమెను దేవుని సన్నిధికి పిలుచుకుంటున్నానని దేవుడు ముందే ఆ ప్రత్యక్షపరిచాడు, బయలుపరిచాడు. స్వరం ద్వారా నీ సమయం అయిపోయిందమ్మా, నీ పిలుపు వచ్చిందని చెప్పాడంట అమ్మమ్మకు. అయితే ఒక రోజు రాత్రి ఒంటి గంటకు బాత్రూమ్కి వెళ్దామని లేచారు. రెండు అడుగులు వేశారు, పడిపోయారు. మరి కళ్ళు తిరిగాయేమో తెలీదు. పడిపోగానే ఆ రోజు మార్నింగ్ వెంటనే మా దగ్గరికి అమ్మమ్మని తీసుకొచ్చాము. తీసుకురాగానే చెప్పిన మొట్టమొదటి మాట వెస్లీ గారికి చెప్పారు, జాన్ బాబు నా పిలుపు వచ్చిందయ్యా, దేవుడు నాతో మాట్లాడాడు, నేను వెళ్ళిపోతున్నానని. అప్పుడు వెస్లీ గారు అన్నారు, లేదమ్మమ్మ మీరు హండ్రెడ్ ఇయర్స్ ఉండాలి, మీరు సెంచరీ కొట్టాకే వెళ్ళాలి, మీకు ఏం అవ్వదు, మీకు పిలుపు వచ్చుంటే నిన్న రాత్రి వెళ్ళిపోయేవాళ్ళు కదా, ఇప్పటి వరకు ఉన్నారు కదా, ఏం పర్వాలేదని ధైర్యపరిచారు. అమ్మమ్మ మాత్రం లేదు, నాకు దేవుడు పిలుపు వచ్చిందన్నాడు, నేను వెళ్ళిపోతున్నానని చెప్పేశారు. చెప్పిన తర్వాత ఆ హిప్ దగ్గర ఎముక విరిగిపోయింది పడిపోయినప్పుడు. ఎముక విరిగిపోయిన తర్వాత ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే వారు చెప్పారు, ఆ ఈమెకున్న పరిస్థితిని బట్టి నొప్పి భయంకరంగా ఉంది, తట్టుకోలేరు, జీవితకాలం అంతా బెడ్లోనే పడుకోవాలి ఆపరేషన్ చేయకపోతే. ఒకవేళ బెడ్ రిడన్ అయినా పర్వాలేదు కానీ నొప్పి మాత్రం భరించలేరు, ఎందుకంటే ఎముక విరిగిపోయింది కాబట్టి. దీనికి ఒకే ఒక్క పరిష్కారం ఉంది, అదేంటంటే ఆపరేషన్. ఆపరేషన్ చేయాల్సిందే, వేరే అవకాశం లేదని చెప్పారండి. చెప్పిన తర్వాత తప్పని పరిస్థితుల్లో ఆపరేషన్ చేయడం అంత సేఫ్ కాదు అని కూడా చెప్పారు డాక్టర్, ఎందుకంటే తొంభై సంవత్సరాల వయసు కాబట్టి హార్ట్ సపోర్ట్ చేయకపోవచ్చు ఆపరేషన్ అని. కానీ తప్పని పరిస్థితుల్లో వారి కుమారుడు సంతకం పెట్టారు అంకులు. ఆ తర్వాత ఆపరేషన్ తీసుకువెళ్లారు. ఆ రోజు ఆదివారం రాత్రి, ఆదివారం సాయంకాల సమయంలో ఆపరేషన్ అండి. ఆ రోజు జాన్ వెస్లీ గారు చెన్నై వెళ్ళాలి, టీం మెంబర్స్ ఆల్రెడీ వెళ్ళున్నారు, ఏర్పాట్లన్నీ ప్రయాణ ఏర్పాట్లు అయిపోయాయి. కానీ సడన్ గా నాతో అన్నారు, నేను వెళ్ళట్లేదు చెన్నై అన్నారు. నేను అన్నాను, టికెట్స్ అన్ని బుక్ చేసుకున్నారు కదా, టీం అందరూ ఆల్రెడీ వెళ్ళున్నారు, మీరు వెళ్ళాలంటే. లేదు, నాకు నడిపింపు లేదు, నేను అమ్మమ్మ దగ్గర ఉండాలి ఖచ్చితంగా, నేను వెళ్ళట్లేదని చెప్పారు. సరే, దైవజనునికి దేవుడు ఏ నడిపింపిస్తే ఆ నడిపింపు ప్రకారం ముందుకు వెళ్ళాలని నేను మౌనం అయిపోయాను. ఆ తర్వాత ఆపరేషన్ మొదలైందని ఫోన్ వచ్చింది. ఆపరేషన్ అయిపోయే టైంకి మన ఇద్దరం వెళ్ళాలి హాస్పిటల్కి అని చెప్తే ఇద్దరం బయలుదేరి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఆపరేషన్ బాగానే జరుగుతుంది. ఇంకొద్దిసేపట్లో ఆ పేషెంట్ని రూమ్కి మూవ్ చేస్తారు, మీరేమన్నా ఇడ్లీ కానీ ఏదైనా తెప్పించి పెట్టండి రెడీగా అంటే అది కూడా తెప్పించి పెట్టి రెడీగా ఉన్నాం. ఇంత లోపల సడన్ గా ఒక కాల్ వచ్చింది, వీరికి సంబంధించిన వారు ఎవరైనా ఉంటే అర్జెంట్గా రావాలి అని. జాన్ వెస్లీ గారు అలాగే వారి మామయ్య గారు ఇద్దరు పరిగెత్తుకుంటా వెళ్తే డాక్టర్ చెప్పారు, హార్ట్ సపోర్ట్ చేయలేదండి, ఆపరేషన్ జరుగుతున్నప్పుడు గుండె రక్తాన్ని పంప్ చేయలేకపోయింది, తొంభై సంవత్సరాల వయసు కాబట్టి, అందుకని దీన్ని ఏమంటారంటే టేబుల్ డెత్ అంటారంట. అది ఆ వర్డ్ నేను అదే మొదటిసారి వినడం, నేను మెడికల్ డాక్టర్ని కాదు కాబట్టి అవన్నీ నాకు తెలీదు. టేబుల్ డెత్ అనే మాట అది ఫస్ట్ టైం విన్నానండి. టేబుల్ డెత్ అంటే ఏంటంటే ఆపరేషన్ అవుతున్నప్పుడే పేషెంట్ చనిపోవడం అంట.
టేబుల్ డెత్ జరిగింది. I'm very sorry అని డాక్టర్ గారు చెప్తే జాన్ వెస్లీ గారు అన్నారు, ఏ ఎంతన్నా మేము ఖర్చు పెడతామండి, ఎన్ని ప్రయత్నాలు చేయగలరో చేయండి అని చెప్తే మా ముందే అన్ని ప్రయత్నాలు చేశారు. ఆమె దేవుని రాజ్యానికి వెళ్ళిపోయారు. ఇది జరిగి ఒక మూడు సంవత్సరాలు అయిపోయింది. నేను ఆపరేషన్కి వెళ్తున్నాను అనగానే అపవాది నా ముందుకొచ్చి టేబుల్ డెత్ అని ఒక మాట ఉంటుంది, నీకు గుర్తుందా అంటుంది. అర్థమైందండి? ఆ టేబుల్ డెత్ అని నేను ఎప్పుడో మర్చిపోయాను. అది అప్పుడు జరిగినప్పుడు గుర్తు తెలుసుకున్నాను, ఓహో ఇట్లా ఒకటి ఉంటది అనమాట, ఆపరేషన్ మధ్యలో పేషెంట్ వెళ్ళిపోతారని. అయితే అపవాది నా దగ్గరకు వచ్చి అంటున్నాడు, నీకు తెలుసా టేబుల్ డెత్ అని ఒకటి ఉంటది కదా, నీకు తెలుసా అంటున్నాడు. అంటే మీకు అర్థమైందా? అపవాది నన్ను భయపెట్టాలని ప్రయత్నం చేస్తుంటే నేనేం పట్టుకెళ్ళా తెలుసా అండి, నన్ను భద్రంగా కాపాడుతానన్నాడు దేవుడు అని చెప్పాను. హల్లెలూయా. నా మనసులో జరిగిన సంఘర్షణ నేను జాన్ వెస్లీ గారికి కూడా చెప్పలేదండి, దైవజనికి కూడా చెప్పలేదు. కానీ I know what I went through. ఆ ఆపరేషన్కి వెళ్ళక ముందు వెళ్ళాక నేనేం ఫేస్ చేశాను నాకు తెలుసు. కానీ నన్ను నిలబెట్టింది, నన్ను ధైర్యపరిచింది దేవుని వాగ్దానమే. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని నేను మర్చిపోయి ఉంటే ఆపరేషన్కి వెళ్ళక ముందు విలవిల్లాడిపోయేదాన్ని. ఒక నెట్లో చిక్కుపడిన ఒక పక్షి చూడండి, వేటగాని చేతిలో పక్షి చిక్కుపడితే అది ఇంకా విలవిల్లాడిపోతా ఉంటది. అలా వెళ్ళలేదండి, నేను చాలా ధైర్యంగా వెళ్ళాను. హల్లెలూయా. దావీదు అంటున్నాడు దేవునితో, అయ్యా నువ్వు నాకు నా కుటుంబానికి ఎన్నో వాగ్దానాలు ఇచ్చావని దేవుడిచ్చిన వాగ్దానాలను తిరిగి దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా. నీకు దేవుడిచ్చిన వాగ్దానాలు నీకున్నాయా జ్ఞాపకం? ఎక్కడైనా రాసి పెట్టుకున్నావా? ఈ బైబిల్ చిరిగిపోతున్న స్థితిలో ఉందండి, మీరు చూస్తా ఉండుంటారు, ఎందుకండి బ్లెస్సీ గారు ఇలాంటి బైబిల్ తెచ్చుకుంటున్నారు, కొత్త బైబిల్ లేవా, బోల్డ్ అని బైబిల్ ఉన్నాయి మా ఇంట్లో. కానీ ఈ బైబిల్లో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాలన్నీ నేను రాసి పెట్టుకున్నానండి. ఈ బైబిలే నేను పట్టుకొని తిరుగుతాను. హల్లెలూయా. ఎందుకంటే ఈ బైబిల్లో దేవుడు నాకు ఎప్పుడే వాగ్దానాలు ఇచ్చారు, డేట్తో సహా, నాకు వచ్చిన సమస్యతో సహా అన్ని రాసి పెట్టుకున్నాను ఈ బైబిల్లో. This Bible serves as a reminder of God's faithfulness in my life. దేవుని యొక్క నమ్మకత్వాన్ని నా జ్ఞాపకం చేసే బైబిల్ ఇది. ఎందుకంటే ఈ బైబిల్లో ఆయన మాటలు నాతో చెప్పినవి, డైరెక్ట్ గా చెప్పినవి, అవన్నీ నేను నోట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి. దావీదు అంటున్నాడు, ప్రభువా నువ్వు నాకు సెలవిచ్చి ఉన్నావు కదా. నువ్వు అలా ఎప్పుడైనా ప్రార్థన చేసావా సహోదరి సహోదరుడు? అలా ఎప్పుడైనా నీకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఎత్తిపట్టావా? That is one beautiful way of praying. ఒక అద్భుతమైన విధానము ప్రార్థన చేయడంలో దేవుడిచ్చిన వాగ్దానాలను తిరిగి ఆయన సన్నిధిలో జ్ఞాపకం చేసుకోవడము. పోయిన వారము మీ మధ్యలో నేను లేను, పోయిన ఆదివారము.
పోయిన వారం నిజానికి నేను హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యాన్ని గూర్చి మీ మధ్యలో, మరి దేవుని ప్రజల మధ్యలో, సమాజంలో సాక్ష్యం ఇవ్వడానికి దేవుడు నాకు ఇస్తున్న ఈ అమూల్యమైన తరుణాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఈ సంవత్సరం ప్రారంభంలో రెండు వాగ్దానాలు దేవుని దగ్గర తీసుకోవడం జరిగింది. ఒకటి నా భౌతిక జీవితం కొరకు, రెండవది నా ఆధ్యాత్మిక జీవితం, నా సేవ కొరకు. ఈ రెండు వాగ్దానాలు తీసుకున్నప్పుడు నా ఫిజికల్ లైఫ్ గురించి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను భద్రంగా కాపాడుతాను అన్నాడండి. కాపాడడం ఎప్పుడు కాపాడతారంటే ఏదన్నా ఇబ్బంది అయితేనే కాపాడతారు కదండి. ఆ వాగ్దానం చూడగానే అమ్మో అనుకున్నాను, కానీ మామూలుగా కాపాడ్డంట, భద్రంగా కాపాడతాడంట. కాబట్టి నాకు ఏ ప్రాబ్లము ఉండదు, ఏ డోకా ఉండదు, ఏ సమస్య వచ్చినా ప్రభు నడిపిస్తాడు అనే విశ్వాసంతో మరి వాగ్దానం తీసుకున్న దగ్గర నుండి జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాను ఆ వాగ్దానాన్ని. మరి నాకు వివాహం అయిన తర్వాత మీ అందరికి తెలుసు, ముగ్గురు బిడ్డల్ని దేవుడు మాకు ఇచ్చారు. అయితే మరి ఈ డెలివరీస్ అయిన తర్వాత మరి పరిచర్యలో పరిగెత్తడం అలవాటైంది, కానీ విశ్రాంతి తీసుకోవడం అనేది అలవాటు అవ్వలేదు. ఇప్పటికీ కొంతసేపు ఎక్కువసేపు పడుకోవాలన్నా అదేదో తప్పు చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటది. ఎందుకంటే సేవలో పనిచేయాలి, దేవుని కొరకు వాడబడాలనే ఆశ, సోమరిగా ఉండడం కానీ, ఖాళీగా కూర్చోవడం కానీ, టైం వేస్ట్ చేయడం కానీ నాకు అసలు ఇష్టం ఉండదు. ఈవెన్ ఫోన్లో కూడా ఎవరితోనైనా ఎక్కువసేపు మాట్లాడుతుంటే కూడా దేవుడు జ్ఞాపకం చేస్తాడు, నీ సమయం చాలా విలువైంది, నీ టైం వేస్ట్ చేయకని. సో అందువలన పరిచర్యలో రెస్ట్ తీసుకోకుండా డెలివరీలు అయిన తర్వాత మీరందరూ చూస్తానే ఉన్నారు, మరి రెస్ట్ లేకుండా అలా పరిచర్యలో వాడబడుతూ ఉన్నప్పుడు ఒక చిన్న ఆరోగ్య సమస్య ప్రారంభమైందండి నా కడుపు భాగంలో. దాన్ని అంబలికల్ హెర్నియా అంటారు. అంటే కడుపులో పేగులు చిన్నగా బయటకు రావడం స్టార్ట్ అయ్యాయి. దాదాపు మూడో డెలివరీ అయినప్పటి నుంచి చిన్నగా సమస్య ప్రారంభమైంది. అప్పుడప్పుడు బాగా మరి రెస్ట్ లేకుండా ప్రయాస పడినప్పుడు, సరిగ్గా ఆహారం తీసుకోనప్పుడు, టైంకి టైం టు టైం కేర్ తీసుకోనప్పుడు నొప్పి ఎక్కువైపోతూ ఉండేది. ఈ కరోనా స్టార్ట్ అయిన దగ్గర నుంచి నూట యాభై రోజుల ప్రార్థనలు, వంద రోజుల ప్రార్థనలు, ఈ మధ్య జరిగిన నలభై రోజుల ప్రార్థనలో కూడా కరెక్ట్గా ప్రార్థనకు రాకముందు నొప్పి ప్రారంభమయ్యేది. ఒక్కోసారి ఎలా ఉండేదంటే పరిస్థితి, ఇక్కడ ఏదో ఒక పెద్ద పుండు ఉన్నట్లు ఉండేదండి. కానీ ఇక్కడ నిలబడి అన్నీ మర్చిపోయి ప్రభువుని స్తుతించి ఆరాధిస్తూ ఉండేదాన్ని. నిజానికి నొప్పితో భరించుకుంటూ బ్రతకడం అలవాటు చేసేసుకున్నాను నేను. కొన్నిసార్లు మనం అలాగే కదండి, సమస్యలు కొన్ని సమస్యలు పోవని తెలిసినప్పుడు ప్రభువా పోగొట్టయ్యా, తీసేయ్యా ప్రార్థన చేసుకునేదాన్ని. కానీ నొప్పిని భరించుకుంటూ నొప్పి రాగానే ఆపరేషన్ అని అయితే నేను ఎప్పుడు అనుకోలేదు. ప్రభును స్వస్థపరుస్తావని మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకొని పడుకుంటే ఉదయానికల్లా మళ్ళీ హెల్త్ బెటర్ అవుతూ ఉండేది, అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండేదాన్ని. కానీ నేను అనుకుంటాను, దేవుడు అనుకున్నాడు, నీకు నొప్పొద్దు బిడ్డ, నేను నీకు ఉపశమనం ఇస్తాను అనుకున్నాడు. హల్లెలూయా. నువ్వు ఇంకా బాగా పనిచేయాలా, నువ్వు ఇంకా బాగా నా కోసం పరిగెత్తాలి, నువ్వు నొప్పితో ఉండడం నాకు ఇష్టం లేదని ప్రభు అనుకున్నాడేమో. మరి లాస్ట్ మంత్ లో మీట్ అండ్ గ్రీట్ కొరకు హైదరాబాద్ వెళ్ళినప్పుడు దైవజనులు అన్నారు, ఎందుకో నీకు ఊరికూరికే నొప్పి వస్తుంది, ఊరికూరికే నువ్వు బాధపడుతున్నావు, ఒకసారి చెకప్ చేయించుకో అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అందరూ ఒకటే సలహా ఇచ్చారండి, చిన్నగా ఉందమ్మా సమస్య, ఇప్పుడే చేయించుకుంటే ఆపరేషన్ మంచిది, లాప్రోస్కోపీ ద్వారా సర్జరీ చేస్తాము, మీకేం పర్వాలేదు, త్వరగా నయం అయిపోతుంది అని చెప్పి చెప్పారు. ప్రతి ఒక్కరి ద్వారా దైవజనులు కూడా అదే మాట అన్నారు. డాక్టర్స్ అందరూ కూడా ఒకే మాట చెప్పగానే నేను అనుకున్నాను, దేవుని చిత్తం, అందుకే ఇంతమంది ద్వారా దేవుడు పలికిస్తున్నాడు అని నేను గ్రహించి మరి ఆపరేషన్ కొరకు సిద్ధపడడం జరిగింది. ఆపరేషన్ కొరకు సిద్ధపడిన తర్వాత మరి మూడు డెలివరీస్ నాకు నార్మల్ డెలివరీస్ అండి, పెద్దగా ఆపరేషన్ లేవి ఇప్పటి వరకు నా జీవితంలో నాకు జరగలేదు. సో ఆపరేషన్ అంటే ఏంటి అనేది నాకు తెలీదు. సో ఆపరేషన్కి వెళ్ళబోయే ముందు సాతాన్ నా ముందుకొచ్చి అపవాది భయపెట్టేవాడు. అపవాది భయపెడతా ఉంటాడు కదా, వాడు ఏం చేయలేడు కానీ భయపెడతాడు. అపవాది వచ్చి ఇలా అవుతుందేమో అలా అవుతుందేమో అని చాలా భయపెడుతూ కృంగదీయడానికి ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. అయితే ఆ సమయంలో అపవాది మీద నేను వాడిన ఒకే ఆయుధం దేవుడిచ్చిన వాగ్దానం. హల్లెలూయా. సాతానా నువ్వేమన్నా చెప్పు నాకు, నన్ను భద్రంగా కాపాడతానని వాగ్దానం చేసిన యేసే నాకు ఉన్నాడని చెప్పానండి. హల్లెలూయా. సో దేవుడిచ్చిన వాగ్దానాన్ని చేత పట్టుకొని ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి దేవుడు సహాయాన్ని అనుగ్రహించారు. డాక్టర్ చిన్నబాబు గారని అపోలో హాస్పిటల్లో చాలా బెస్ట్ డాక్టర్ అండి. మరి ఆయన రోబోటిక్ సర్జన్, చాలా గొప్ప మరి డాక్టర్ మాత్రమే కాదు గొప్ప దేవుని బిడ్డ కూడా, దేవుని సేవ కూడా చేస్తున్నారు ఆ డాక్టర్ గారు. ఆయన ఎంతగానో సపోర్ట్ చేశారు. డాక్టర్ రజనీష్ రెడ్డి గారని ఆయన సీనియర్ సర్జన్. మరి ఆయనకైతే నిజంగా విశ్వాసం అయితే లేదు దేవుని మీద, కానీ ఆయన సిస్టర్ జాన్ వెస్లీ గారి వాక్యాలు చూస్తూ ఉంటారంట. ఆయన కూడా ఎంతో మరి ఒక సొంత మనుషుల్లాగా చిన్నబాబు గారు కానీ రజనీష్ రెడ్డి గారు కానీ వాళ్ళు దగ్గర ఉండి నా సర్జరీ అంత మంచిగా చేయడానికి దేవుడు సహాయం చేశారు. సర్జరీ అయిపోయింది. అయిపోయిన తర్వాత మూడు రోజులు నా పరిస్థితి కాలు చేయి కూడా కాలు కూడా నా స్వంత శక్తితో కదపలేకపోతున్నానండి. నిజానికి ఆపరేషన్ అయిన తర్వాత నా ఆపరేషన్ బెడ్ మీద నుంచి మీరు చూసిన బెడ్ మీదకి నన్ను కదలమన్నారు. మూడు సార్లు కదిలాను, ఇంకా నేను గివప్ అయిపోయాను, ఇంక నా వల్ల కావట్లేదండి, తట్టుకోలేకపోతున్నాను ఈ పెయిన్ అంటే. కళ్ళు మూసి తెరిసే లోపల నా చుట్టూ పది మంది నర్సులు వచ్చేసారండి. అందరు వచ్చి నవ్వుతా ప్రైజ్ లార్డ్ అక్క, ప్రైజ్ లార్డ్ అక్క, మీ వాక్యం రోజు వింటా ఉంటామని వాళ్ళందరూ చెప్పి, మీరు అలాగే ఉండండి, ఆ బెడ్ మీదకి మిమ్మల్ని మేమే మారుస్తామని నలుగురు మరి నా తల దగ్గర నలుగురు నా కాళ్ళ దగ్గర ఉండి అలా బెడ్షీట్తో నన్ను ఆ బెడ్ మీదకి షిఫ్ట్ చేసి రూమ్కి పంపించడం జరిగింది. ఇంకా ఆ తర్వాత ఫస్ట్ రోజు నా నొప్పి మాత్రం వర్ణనాతీతం అండి. మరి ఎందుకో తెలీదు, పెయిన్ కిల్లర్స్ ఎక్కిస్తూ ఉన్న చాలా విపరీతమైన నొప్పి. ఆ రోజు ఈవినింగ్ నర్సెస్ వచ్చి అన్నారు, మీరు లేచి నిలబడాలక్క, మీరు నిలబడితేనే కొంచెం అంతా ఫ్రీ అవుతుంది బాడీ, ఎలాగైనా ప్రయత్నం చేయండి అంటే చాలా కష్టం మీద వాళ్ళ సపోర్ట్తో లేచి నిలబడ్డాను. కానీ నా కళ్ళు తిరిగిపోయానని చెప్పాను, ఇంకా నా వల్ల కాదు, నన్ను కూర్చోబెట్టేశాను. ఆ లేచి నిలబడుతున్న సమయంలో నా కళ్ళ ముందు ఒకటే జ్ఞాపకం వచ్చిందండి. అదేంటంటే శిలువ మీద వేలాడుతున్న యేసే నాకు జ్ఞాపకం వచ్చాడు. హల్లెలూయా. నాకు అనిపించింది, ప్రభువా నువ్వు శిలువ మీద ఎలా భరించావు, అంత శ్రమ ఎలా భరించావు, ఈ కొంచెం శ్రమ తట్టుకోవడానికి నాకు సహాయం చేయి, నాకు స్ట్రెంగ్త్ ఇవ్వు ప్రభువా అని దేవుని సిలువనే నా కళ్ళ ముందు పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ నా బెడ్ మీద నన్ను పడుకోబెట్టేశారు. ఆ తర్వాత ఇంకొక రెండు రోజులు కూడా ఆల్మోస్ట్ సేమ్ సిచ్యువేషన్, అదే పరిస్థితి.
కానీ ఈ పరిస్థితి గుండా వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు నాకు జ్ఞాపకం చేశారు ఒక మాట ఏంటంటే, ఆపరేషన్లు చాలా మంది చేయించుకుంటా ఉంటారు, వాళ్ళకి ఆ ఆపరేషన్ గుండా వెళ్ళేటప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలిస్తే వాళ్ళని ఇంకా నేను ఆదరించగలను, వాళ్ళని ఇంకా ధైర్యపరచగలను, వాళ్ళకి వాళ్ళ కొరకు భారం కలిగి ప్రార్థన చేయగలను అని దేవుడు నాకు జ్ఞాపకం చేశాడండి. ఈ శ్రమ గుండా నన్ను ఎందుకు పంపించావు ప్రభువా, ఎందుకు అనుమతించావంటే ప్రభు అన్నాడు, నువ్వు ఇతరులను ఆదరించినట్లుగా ఇతరుల అనుభవాలు నీకు తెలియాలి కదా ముందు కదండి. కొంతమంది అనుకుంటారు సేవకులు అంటే వాళ్ళకి ఏం ఉండవండి కష్టాలని. లేదండి, కొన్నిసార్లు దేవుడు భయంకరమైన పరిస్థితుల గుండా మమ్మల్ని పంపిస్తాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక పువ్వు నలపబడుతుందో అప్పుడే సువాసన, ఒక గంధపు చెక్క అరిగినప్పుడే దాని నుండి సువాసన. కొన్ని అనుభవాలు దేవుడు ఆయన చిత్తంలో ఒక ఉన్నతమైన ఉద్దేశంతో దేవుడు అనుమతిస్తాడు. అప్పుడు అనుకున్నాను, ప్రభువా నీకు స్తోత్రాలు, ఈ పరిస్థితి కూడా నా మేలుకే. హల్లెలూయా. సో మూడు రోజుల తర్వాత మరి హాస్పిటల్ నుంచి నేను డిశ్చార్జ్ అవ్వడానికి దేవుడు సహాయం చేశారు. మరి బెరాకా మినిస్ట్రీస్, ఏసుపాదం అంకుల్, ప్రభావతి ఆంటీ, కాలేబన్న, గ్లోరీ వదిన వాళ్ళ దగ్గర ఉండి అన్ని విషయాల్లో నాకు చాలా మరి సపోర్ట్ చేశారండి. నిజానికి పెళ్ళైన తర్వాత నా కుటుంబాన్ని, బిడ్డలను వదిలిపెట్టి నేను ఇన్ని రోజులు ఉండడం ఇదే మొదటిసారి. వివాహం అయినా పిల్లలున్నా ఎవరు లేనట్టు ఒక్కదాన్ని అక్కడ ఉన్నానండి. మా తల్లిగారు మరి తనకున్న సేవ బాధ్యతలు అన్ని ప్రక్కన పెట్టి నా కొరకు మా మమ్మీ సర్జరీ విషయంలో వచ్చి నాతో దాదాపు పదకొండు రోజులు మా మమ్మీ ఉండి నాకు పరిచర్య చేశారు. నిజానికి ఈ పరిస్థితి అంతా అవుతున్నప్పుడు నేను ఇంకా రేపు పొద్దున ఫ్లైట్ ఎక్కి రాజమండ్రి వస్తాననగా నేను ఆలోచించుకుంటున్నాను కూర్చొని, ఏమనంటే నేను పెళ్ళైన తర్వాత పిల్లలని, పరిచర్యని, నా ఇంటిని అన్నీ వదిలేసి నేను ఇక్కడ ఇంత ఇదిగా ఎలా ఉండగలిగాను, ఎలా దాటగలిగానంటే నాలో ఒక భావన మాటి మాటికి వస్తూ ఉండిందండి. అదేంటంటే గ్రాటిట్యూడ్. నాకెందుకు ఇలా అయింది, ఈ నొప్పి ఆ నొప్పి ఈ నొప్పి అని ఎక్కువ ఆలోచించలేదు. కానీ దే హాస్పిటల్లోకి వెళ్ళిన దగ్గర నుంచి ప్రభువుని స్తుతించడం మొదలుపెట్టా. ప్రభా, ఎంతో మందికి ఇలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్న ఆపరేషన్ చేయించుకోవడానికి డబ్బులు లేవు, కానీ మాకు ఆ ఆపరేషన్ చేయించుకునే అవకాశం, స్తోమత ఇచ్చావు, సపోర్ట్ చేసే డాక్టర్స్ని ఇచ్చావు, ధైర్యపరిచే కుటుంబాన్ని ఇచ్చావు. దైవజనులకు ఎన్నో పనులున్నాయి, అమెరికా నుంచి అప్పుడే వచ్చారు. కానీ నాతో ఒక మాట చెప్పారు, మూడు రోజులు నీ కోసం కేటాయిస్తున్నాను, నీ దగ్గర ఉంటాయి, ఏం పర్వాలేదు, నువ్వు టెన్షన్ ఫ్రీగా ఉండు. దైవజనులు ఒక ప్రక్క మా తల్లిగారు, ఒక ప్రక్క కాలేబన్న, అలాగే గ్లోరీ వదిన, మరి వాళ్ళుండి ఏం పర్వాలేదమ్మా, మేము ఉంటాం కదా, మేము అన్ని చూసుకుంటాం, మీకు ఏం పర్వాలేదని. ఆ తర్వాత నర్సెస్ అయితే అరగంటకు అరగంటకి అరగంటకు వస్తూనే ఉండేవారండి, ఎలా ఉంది ఎలా ఉంది, మీకు ఇలా చేయమా అలా చేయమా అని. ఇవన్నీ చూస్తున్నప్పుడు నిజంగా ప్రభుని ఎంతో స్తుతించాను. ఎందుకంటే ఈ శ్రమలలో కూడా దేవుడు ఇంత సపోర్ట్ సిస్టమ్ ఇచ్చి, ఇంతగా తన కృప చూపించి మరి మీ మధ్యలోకి దేవుడు క్షేమంగా నన్ను తీసుకొచ్చాడు. ఒక్కొక్క గండం, ఒక్కొక్క శ్రమ, ఒక్కొక్క పరిస్థితి మా కుటుంబంలో కానీ నా విషయంలో కానీ దేవుడు దాటిస్తున్నప్పుడు నాలో కృతజ్ఞత ఇంకా ఇంకా పెరిగిపోయి ఇంకా సేవ చేయాలి, ఇంకా వాడబడాలి, ఇంకా నీ రుణం తీర్చుకోవడానికి ఇంకా ఇంకా నేను జీవించాలి ప్రభు అనే ఒక తాపత్రయం, ఒక కసి మరి రోజు రోజుకి పెరుగుతుందండి. మరి నా కొరకు ఆత్మీయ తల్లిదండ్రులు ఎంతగానో ప్రార్థన చేశారు. మరి మా బిడ్డలు కూడా పాపం నేను దగ్గర లేకపోయినా నా కోసం వీడియో కాల్స్ లో ఎంతో ఏడుస్తూ ఉండేవాళ్ళు నన్ను చూసి. మరి నువ్వు నువ్వు వచ్చేయాలి మమ్మీ, రావాలి మమ్మీ అని దేవుడు ఇంతవరకు తన కృపనిచ్చి ఆరోగ్యం ఇచ్చారు. డాక్టర్ గారిని అడిగాను, ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి డాక్టర్ గారు అంటే, మరి స్టేజ్ మీదకి ఎన్ని రోజులు వెళ్లకుండా ఉండాలని అడిగితే నెల రోజులు అని చెప్పారండి. మరి పోయిన ఆదివారం నేను మందిరానికి వెళ్ళలేకపోయాను, మరి బెడ్ మీదే ఉన్నాను, రెస్ట్ తీసుకుంటున్నాను. కానీ ఈరోజు ఈ ఒక్క ఆరాధనలో అయినా ఖచ్చితంగా పాల్పొందాలి, ప్రభువుని స్తుతించాలి, ఆరాధించాలి. మీ మధ్యలో దేవుడు నా జీవితంలో చేసిన కార్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వాలని నేను రావడానికి దేవుడు కృప చూపించారు. దైవజనులుగా మేము మీ నుండి అడుగుతుంది ఒకటే, మీ ప్రార్థనలు కోరుతున్నాం. మేము ఆరోగ్యంగా ఉంటే ఇంకా ప్రభు కొరకు వాడబడగలం. దైవజనులు జాన్ వెస్లీ గారి కొరకు, నా కొరకు, బిడ్డల కొరకు, ఆత్మీయ తల్లిదండ్రుల కొరకు, ఈ సేవ కొరకు, పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థించిన మీ అందరికీ ప్రభు పేట వందనాలు చెల్లిస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యాన్ని.